హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs అండి. ఈరోజు వీడియోలో అయితే మనము ఈ మే వెళ్ళిపోయి జూన్ స్టార్ట్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనం ఏ విత్తనాలు అయితే పెట్టుకుంటే పంట కానీ మన గార్డెన్లో వేసుకున్న మొక్కలు కానీ హెల్తీగా గ్రో అవుతాయో చూద్దాము. ఇప్పుడు మనకి మే లాస్ట్ వీక్లో ఉన్నాము, అలానే జూన్ స్టార్ట్ అయిపోతుంది. ఈ టైంలో ఏంటంటే మనకి ఎక్కువ వర్షాలు లేదంటే ఎక్కువ ఎండలు అలా ఉంటుంది ఈ క్లైమేట్ అంతాను. మనం ఈ టైంలో పెట్టుకోవాల్సిన కొన్ని ఆకుకూరలు కానీ దుంపలు కానీ ఇవన్నీ కూడా మనకి రెడీ అయిపోయి ఉంటాయి. ముందుగా ఆకుకూరలు చూద్దాము. చుక్కకూర చూద్దామండి. చుక్కకూర కూడా మంచిగా గ్రో అవుతుంది అనమాట ఈ టైంలో మనకి. ఇంకా వచ్చి కొత్తిమీర వచ్చేసరికి 50-50 ఛాన్సెస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేబీ ఎక్కువ వస్తుంది, లేదంటే చెప్పలేము మనము, ఛాన్సెస్ అనేది కొంచెం తక్కువ అని చెప్పుకోవచ్చు. అట్లీస్ట్ మైక్రోగ్రీన్స్ కింద కన్నా మనకి పనిచేస్తుంది. పాలకూర కూడా బాగా గ్రో అవుతుందండి ఈ టైంలో మంచిగా. మనం ఈ ఆకుకూరలు వేసుకునేది ఏదైనా ఏంటంటే మనకి కొంచెం గార్డెన్లో అలా వేసుకున్నప్పుడు కొంచెం పెద్ద మొక్కల కింద షేడ్ ఆ టైంలో అలా పెట్టుకుంటే కనుక మనకి మంచిగా గ్రో అవుతుంది, డైరెక్ట్ సన్లైట్లో అలా పెట్టుకున్నాను. ఇంకా మెంతులు కూడా బాగానే వస్తాయండి. ఇంకా గోంగూర అయితే the best అని చెప్పాలి. ఈ సమ్మర్ ఎక్కువ వేడి ఉన్నా కానీ అలానే వర్షాలు వచ్చినా కానీ గోంగూర అనేది పర్ఫెక్ట్గా అయితే మనకి బాగా వస్తుందండి. ఇంకా వచ్చేసరికి ఇంకా దోస రకాలు అన్ని రకాల దోసలు కూడా ఈ టైంకి అనేది పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఇవి మనం నార్మల్గా మన కర్రీ వండుకునే దోశ ఈ టైప్ అండి. ఇవి కాకుండా ఇంకా మనకి వేరే కీరా దోశ కానీ ఇంకా దోశలోనే ఇంకా రకాలు ఉంటాయి, 2-3 రకాలు, అవి ఏవైనా గ్రో అవ్వచ్చు. ఇంకా అదే ఫ్యామిలీకి చెందినవి కర్బూజా, వాటర్ మిలన్, ఇవి కూడా మంచిగా గ్రో అవుతాయి అన్నమాట. ఈ టైంలో మనము రెండు పెట్టుకోవచ్చు మంచిగా. వర్షాలు వచ్చినా కానీ మనకి కొంచెం కేరింగ్ చేసుకుంటే కనుక మంచిగా అవుతాయి. ఇంకా మనం ఏమైనా నారు పోసుకుందాం ముందే పెట్టుకుందాం అనుకునేది ఆ టైప్ ఆఫ్ మనం ఏమైనా చూసుకుంటే కనుక పచ్చిమిరపకాయలు ఈ టైంలో కూడా మంచిగా వస్తుంది. మనం ఇప్పుడు నార అయితే ఎలా పోసుకుని సెట్ చేసుకుంటే మనకి వర్షాలు వచ్చే టైంకి అయితే మనకి మంచిగా మొక్కలు అనేది గ్రో అవుతుంది. ఇదే గ్రీన్ చిల్లీస్, దీంట్లోకి మనకి టమాటా కానీ వంకాయ ఇలాంటివి నారు పోసుకునేవి కూడా ఇప్పుడు మనం స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా పువ్వుల రకాలకు వచ్చేసరికి మనం బంతి పువ్వులు అలాంటిది కూడా పెట్టుకోవచ్చండి. ఇంక ఇది వచ్చేసరికి మనకి శంఖం పువ్వులు అనమాట. ఈ శంఖం పువ్వులు అనేది కూడా మనం ఇప్పుడు విత్తనాలు వేసేసుకుంటే మొక్క అనేది మంచిగా బతికి మనకి క్రీపర్ కింద బాగా పాకుతుందండి. ఇంకా వచ్చేసరికి the best అనుకోండి. ఇప్పుడైతే మనం దుంప జాతులు ఏవైనా పెట్టుకోవచ్చండి. అల్లం, పసుపులోనే మనకి కస్తూరి పసుపు కానీ నల్ల పసుపు పెట్టుకోవచ్చు, అల్లం పెట్టుకోవచ్చు, మామిడి అల్లం ఉంటుంది ఈ టైంలోనే మామిడి అల్లం. ఇవన్నీ కూడా చూసారు కదా, మనకి టైం వచ్చేసరికి అవే మనకి ఇచ్చేస్తుంది హింట్, మొలకలు వచ్చి స్టార్ట్ అయిపోతున్నాయి మనకి. మనం ఇప్పుడు ఈ టైంలో మనం పెట్టేసుకుంటే కనుక మంచిగా గ్రో అవుతుంది. ఒక నెల అటు ఇటులో మనం పెట్టుకుంటే ఏంటంటే పంట అనేది ఒక నెల అటు ఇటులో మనకు వస్తుందండి. కంద కూడా మనం పెట్టుకోవచ్చు. ఇవి కాక పొటాటో ఇవి కూడా ఉంటాయి, అవి చిలకడ దుంపలు ఏవైనా కూడా మనం ఈ టైంలో పెట్టేసుకోవచ్చు. మనం చూసారా మంచిగా అయితే ఇలా మొలకలు వచ్చి కనిపించేస్తున్నాయి. అంటే ఇది రైట్ టైం అనమాట ఇవి పెట్టుకోవడానికి. Thank you for watching.